ఓటు హక్కు అంటే ప్రజాస్వామ్యానికి పునాది. కానీ ఓటర్ లిస్టులోనే లోపాలు ఉంటే ప్రజాస్వామ్యం ఎటు దారి తీస్తుంది? అదే ఇప్పుడు మండలంలో పెద్ద చర్చగా మారింది. బెజ్జంకి మండలంలో అఖిలపక్ష నాయకులు మీడియా సమావేశంలో బయటపెట్టిన వివరాల ప్రకారం అధికారుల నిర్లక్ష్యం వల్ల ఓటర్ లిస్టులో అనేక లోటుపాట్లు ఉన్నాయని వెల్లడించారు. ఒకే కుటుంబానికి చెందిన ఓటర్ల పేర్లు వేర్వేరు వార్డుల్లో పెట్టడం, 5-6 ఏళ్ల క్రితమే మరణించిన వారి పేర్లు ఇంకా లిస్టులో ఉండటం, ఒక గ్రామానికి చెందిన ఓటర్ల పేర్లు మరో గ్రామంలో నమోదు చేయడం, వలస కూలీలను కూడా లిస్టులో చేర్చడం, ఇవన్నీ చాలా సీరియస్ తప్పులుగా పేర్కొంటున్నారు. ఇలాంటి లోపాలు ఎన్నికల ప్రక్రియపై నమ్మకం కోల్పోయేలా చేస్తాయి. సరైన ఓటర్లకు ఓటు హక్కు దక్కకపోతే, వలస కూలీల పేర్లు చేర్చబడితే ఎన్నికల ఫలితాలు కూడా తారుమారు అయ్యే ప్రమాదం ఉంది. ఈ సమావేశంలో Congress, BJP, CPM, CPI, BRS, AISF party నాయకులు అందరూ ఒకే వేదికపై నిలబడి తక్షణమే తప్పులను సరిచేసి సరైన ఓటర్ లిస్టు తయారు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలు కూడా మన ఓటు హక్కు కాపాడాలంటే తప్పులు తొందరగా సవరించాలని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా ఓటర్ లిస్టులో ఇలాంటి తప్పులు వెలుగు చూశాయి. ఎన్నికల ముందు సవరణ చేస్తామని హామీలు ఇచ్చినా తప్పుల సంఖ్య మాత్రం తగ్గడం లేదు. ఈసారి కూడా సరిచేయకపోతే రాబోయే ఎన్నికల్లో పెద్ద వివాదం తలెత్తే అవకాశం ఉంది. అధికారులు ఈ లోపాలను వెంటనే సవరించడం అత్యవసరం. మీరేమనుకుంటున్నారు? ఓటర్ లిస్టు తప్పులు సరిచేయకపోతే ప్రజాస్వామ్యం నిజంగా ప్రమాదంలో పడుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి.
మండలంలో ఉన్నటువంటి ఓటర్ లిస్టు నమూనా జాబితాలో పెద్ద ఎత్తున తప్పుల తడకగా ఉన్నది.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అట్లాగే ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు రెండు వేరే వేరే వార్డులలో ఉండడం, అట్లాగే చనిపోయి 3-4 సంవత్సరాలు అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా కూడా ఓటర్ జాబితాలలో వాళ్ళని తొలగించకుండా ఉండడం, అట్లాగే మన మండలానికి చెందిన మండలానికి సంబంధం లేని వారు, మన రాష్ట్రానికి సంబంధం లేని వ్యక్తులు కూడా మన మండలంలో 2-3 గ్రామాల్లో ఓటర్లుగా నమోదు చేయడం జరిగింది. మరి వాటి మీద కూడా విచారణ చేసి వారిని తొలగించాలని, అట్లాగే సక్రమంగా ఓటర్ జాబితాను తయారు చేయాలని ఈరోజు ఎంపీడీఓ గారితో ఆల్ పార్టీ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ తప్పులు కనుక సవరించకపోతే ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి కూడా ఆల్ పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తప్పుల తడకగా నమోదు చేయడం జరిగింది. ఓటర్ మ్యాపింగ్ అనేది సరి అయిన పద్ధతిలో జరగలేదు అని చెప్తే పై అధికారులకు చెప్తామని చెప్పారు. గత సమావేశంలో కూడా 4 సంవత్సరాల నుండి మరణించిన వారు, డబుల్ ఓటింగ్ ఉన్నవారు ఉన్నారు. ఇది రిజర్వేషన్ పైన కూడా ఎఫెక్ట్ పడుతుందని గత సమావేశంలో చెప్పినాము. ఇప్పుడు కూడా చెప్తే గత 4-5 సంవత్సరాల నుండి చనిపోయిన వారి ఓటర్ లిస్టులో పేరు తొలగించలేదు. మరియు ఇప్పుడు అడిగితే పై అధికారులకు నివేదిస్తామన్నారు. మళ్ళా ఒక వార్డులో ఉన్నటువంటి వ్యక్తులను ఇంకో మూడో వార్డులో, నాలుగో వార్డులో చేంజ్ చేయడం జరిగింది. ఓటర్ మ్యాపింగ్ పద్ధతిన ఒక వార్డు పద్ధతిన 1-1 ఉంటే 1-20 వరకు ఈ విధంగా చేసి ఈ కుటుంబ సభ్యులను ఈ వార్డులోనే మరో రెండవది 1-21తో స్టార్ట్ అయితే 50 దాకా ఉంటే అదే రోలో ఉంచి ఈ విధంగా ఓటర్ మ్యాపింగ్ వార్డు వైజ్ చేయాలి, ఇప్పుడు తప్పులు ఉన్నాయని మేము అధికారులకు సూచించడం జరిగింది. ఇప్పుడు అతి చొరవ చూపి అటువంటి ఓటర్ లిస్టును సవరించిన తర్వాతనే ఎలక్షన్స్ పోవాలి, లేకపోతే ఇవి ఏకపక్ష నిర్ణయాలతోనే ఓటర్ మ్యాపింగ్ చేసినామని అందరము కలిసి అన్ని పార్టీలను కలిసి కూడా సూచించడం జరిగింది ఎంపీడీఓ గారిని. ఇది తక్షణమే మార్చాలి, చనిపోయిన వారి ఓటర్ లిస్టును ఓటర్ లిస్టులో నుంచి తొలగించి మళ్ళా ప్రచురించాలని డిమాండ్ చేయడం జరుగుతుంది.